పచ్చకర్పూరము, బిర్యానీ ఆకు పర్సులో పెట్టుకొని తిరుగుతూ ఉంటారో వాళ్ళకి డబ్బు ఖర్చు అనేది తగ్గిపోతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, డబ్బు స్థిరంగా ఉంటుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పరిహారాలు పాటించండి, ఆర్థికపరమైన సమస్యల నుంచి సులభంగా బయటపడండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవటానికి, కుటుంబ కలహాలను తొలగింపజేసుకోవటానికి, వ్యాపారపరంగా బాగా కలిసి రావటానికి రావి ఆకు దీపం, ఉమ్మెత్త దీపం, భైరవ దీపం ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉంటాం. అయితే దీపారాధనలలో కొన్ని శక్తివంతమైనటువంటి దీపారాధనలు ఉన్నాయి. అవే రావి ఆకు దీపం, ఉమ్మెత్త దీపం, భైరవ దీపం. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే, డబ్బులు ఇంట్లో నిలబడాలంటే, అనవసరమైన ఖర్చులు తగ్గిపోవాలంటే, అనేక మార్గాల్లో ఆదాయం పెరగాలంటే